నమస్తే అండి, నా పేరు వెండెల శివాజీ. మా నాన్నగారి పేరు వెండెల సామయ్య. నేను విశాఖ డిఫెన్స్ అకాడమీలో టూ థౌజండ్ టెన్ లెవెన్ బ్యాచ్లో ఇంటర్ ప్లస్ జాబ్ కోర్స్ చేశానండి. తర్వాత air air force non technical జాబ్కి సెలెక్ట్ అయ్యాను. మెయిన్గా ఇక్కడ మన కాలేజ్ ఏంటంటే మిగతా కాలేజీలా కాకుండా డైరెక్ట్ ఫ్యాకల్టీ ఇంటరాక్షన్ బాగుంటుందండి. పర్సనల్ పర్సనల్ కేర్తో పాటు ఇక్కడ మెయిన్గా ఫ్యాకల్టీ వెల్ ఎక్స్పీరియన్స్ ఫ్యాకల్టీ ఉంటారండి, స్టాఫ్. రెండోది మార్నింగ్ ఫిజికల్ యాక్టివిటీ దగ్గర నుంచి ఈ తర్వాత క్లాసెస్ వచ్చేసి evening study hours and exams కూడా weekly test, monthly and fortnightly, quarterly ఉంటాయండి. దాంతోపాటు మనకి స్పెషల్ కేర్గా ఏ సబ్జెక్ట్లో అయితే వీక్గా ఉన్నామో ఆ సబ్జెక్ట్లో వచ్చేలా చేస్తారండి. మెయిన్ ఏంటంటే డిఫెన్స్ ఎగ్జామ్కి ఏదైతే కావాలో అదంతా ఇక్కడ స్పెషల్ కేర్తో చెప్తారు. ఒకసారి ఈ విధంగా ఎయిర్ ఫోర్స్లో సెలెక్ట్ అయినందుకు చాలా సంతోషంగా ఉందండి. నేను కాకుండా మా బ్యాచ్లో చాలామంది ఎయిర్ ఫోర్స్, నేవీ, ఆర్మీలో సెలెక్ట్ అయ్యారు. వాళ్ళందరి రిజల్ట్స్ కూడా మీకు అన్నీ ఉన్నాయి. దీనివల్ల మా కుటుంబం కూడా చాలా హ్యాపీగా ఉంది. మెయిన్గా డిఫెన్స్లో ఎవరైనా జాయిన్ చేయాలనుకుంటే ఇంట్రెస్టెడ్ పీపుల్ ఇది the best college అండి. రిజల్ట్స్ కూడా మీకు జెన్యున్గా ఉంటాయి. So thank you V D A and thank you V D A.